Hi friends, good morning. చూడండి, జేఎస్ఆర్ సన్ సిటీలో రోడ్స్ అరవై ఫీట్ల రోడ్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి. చుట్టూ చెట్లు, వెంచర్లో చెట్లు, ప్లాట్ల చెట్లు. నైట్ పూట కూడా చూడండి, కరెంటు సౌకర్యం ఉంది. మళ్ళీ డ్రిప్ సిస్టమ్ ఉందండి. మొక్కలకి నీళ్లు పోయడానికి డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. చాలా బాగుంటుందండి. డెవలప్మెంట్ మాత్రం చాలా బాగా చాలా బాగుంటుంది జేఎస్ఆర్ సన్ సిటీలో. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. జేఎస్ఆర్ సన్ సిటీలో ప్లాట్ తీసుకుంటే బంగారం దాపెట్టుకున్నట్టే. లాకర్లో బంగారం పండిస్తుంది. బంగారం లా రేటు విపరీతంగా పెరుగుతుంది. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీ పిల్లల ఫ్యూచర్ కోసం జేఎస్ఆర్ సన్ సిటీలో మాత్రం ప్లాట్ తీసుకోండి. చాలా బాగుంటాయి. చూడండి, అసలు చూడటం మీరు ఒకసారి చూస్తే మాత్రం వద్దని అనని అనరు, తప్పకుండా తీసుకుంటారు. నైట్ పూట కూడా లైట్లు చూడండి. అసలు ఏ వెంచర్లో కూడా ఉండవు నైట్ పూట లైట్లు. నా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఖచ్చితంగా తీసుకోండి ఈ ప్లాటు. ఈ నెంబర్కి మాత్రం కాల్ చేయండి ప్లాట్ కావాలన్న వాళ్ళు మాత్రం. ఓకేనా? ఖచ్చితంగా గేట్ దగ్గర మాత్రం వాచ్మెన్ ఖచ్చితంగా ఉంటాడండి. సీసీ కెమెరాలు అన్నీ ఫుల్ పకడ్బందీగా ఉంటుంది. వెంచర్ అయితే చాలా చాలా బాగుంటుంది. హైవే కానుకొనే ఉంది చూడండి. చాలా బాగుంటుంది. బాయ్ అండి.